నమస్తే. ఏసీబీ వలలో 100 కోట్ల తిమింగలం. అక్రమార్జన అభియోగాలపై కాళేశ్వరం ENC హరిరామ్ అరెస్ట్. రాష్ట్రంలోని 14 ప్రాంతాల్లో సోదాలు, బయటపడిన బండారం. ప్రాథమిక దర్యాప్తుల్లో 100 కోట్లకు పైగా ఆస్తులు. అమరావతిలో వాణిజ్య స్థలాలు, హైదరాబాద్ శివార్లలో స్థిరాస్తులు, పలు ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణంలో ఆయనది కీలక పాత్ర. కాళేశ్వరం ఎత్తిపోతల ప్రాజెక్టులలో ముఖ్య భూమిక పోషించిన నీటిపారుదల శాఖ గజ్వేల్ ఈఎన్సీ భుక్యా హరిరామ్ను అవినీతి నిరోధక శాఖ అరెస్టు చేసింది. భారీగా అక్రమాస్తులు కూడబెట్టారనే అభియోగాల నేపథ్యంలో శనివారం ఉదయం నుంచి సోదాలు చేపట్టిన ఏసీబీ సాయంత్రం అరెస్టు చేసినట్టు ప్రకటించింది. శనివారం రాత్రి వరకు గుర్తించిన అక్రమాస్తుల విలువ సుమారు 100 కోట్లకు పైగా ఉంటుందని ప్రాథమికంగా అంచనా వేశారు. సోదాలు ఇంకా కొనసాగుతున్నందున మరిన్ని అక్రమాస్తుల బయటపడే అవకాశం ఉందని, అక్రమాస్తుల వాస్తవ వివరాలు భారీగా ఉంటుందని ఏసీబీ వివరించింది. విల్లాలు, స్థిరాస్తులు, పొలాలు. హరిరామ్కు భారీగా అక్రమాస్తులున్నట్టు ఏసీబీ తనిఖీల్లో బయటపడింది. షేక్పేట్, కొండాపూర్లో 2 విల్లాల ఉన్నట్టు న్యూస్లో ఉన్నది. కీలక బాధ్యతలు, వేల కోట్ల పనులు. మేడిగడ్డ ప్రాజెక్టు మార్పు సమయంలో ఈసీ హరిరామే. ఈ హరిరామ్ నాకు తెలుసు బాగా. నేను సచివాలయంలో 15 సంవత్సరాలు పనిచేసిన. వీళ్ళ భాగవతం మొత్తం నాకు ఎరికే. ఎంత పొగరుంటుంది ఎరికే హరిరామ్కు. వాళ్ళ భార్య కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లోనే మొన్నటిదాకా పనిచేసింది. ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయ్యి వాలంటీర్కి వెళ్ళింది. ఆమె కూడా డిప్యూటీ ENC, అడ్మిన్ డిపార్ట్మెంట్లో డిప్యూటీ ENC. ఈడేమో ENC మంచి పొజిషన్లో ఉన్నాడు. వీడు ఎవ్వరు చెప్పినా అయినాడు, కేసీఆర్కు డైరెక్ట్ మాట్లాడతాననే పొగరు వీనికి. ఎవరు చెప్పినా అయినాడు, పై అధికారులు చెప్పినా కానీ కొంచెం పొగరుగా మాట్లాడతాడు. నేను ఎందుకంటే పని చేసినా కాబట్టి నేను వీడు ఎట్లా ఉంటాడో, వీని మనస్వ స్వభావం ఏందో, సరే వీనితోటి మాట్లాడే పై అధికారులు కూడా ఏం సక్రమైన వాళ్ళు కాదు, వాళ్ళది కూడా అదే పంద, మొత్తం దోపకమే వీళ్ళది, మొత్తం పర్సంటేజ్లు. వీనికి ఆదిత్య రాయల్ విల్లాలో షేక్పేట్ దగ్గర 2 విల్లాలు ఉన్నాయి వీనికి. దగ్గర దగ్గర అది 4-5 కోట్ల విలువ చేస్తుంది ఒక విల్లా. 2 విల్లాలు ఉన్నాయి. ఒక విల్లాలో వీడు ఉంటాడు, ఇంకో విల్లాలో శ్రీకాంత్ రెడ్డి అని ఒక కాంట్రాక్టర్ ఉంటాడు. ఎవరు ఏ కాంట్రాక్టర్ అయితే వీళ్లకు పర్సంటేజ్ ఇస్తారో వాళ్ళకే కాంట్రాక్టులు ఇస్తారు. ఇరిగేషన్ శాఖలో నాకు అణువు అణువు ఎవడెవడు ఎంత తింటాడు, ఎక్కడెక్కడ ఏమేమి తిన్నారు అన్నీ నాకు తెలుసు. ఎందుకంటే నేను సెక్రటరియట్ డిపార్ట్మెంట్లో పనిచేసిన కాబట్టి నాకు చాలా బాగా వీని గురించి తెలుసు. ప్రత్యేకంగా వీని గురించి అయితే చాలా తెలుసు. పెద్ద పొగరుబోతు, 100 కోట్ల రూపాయలు కుంభకోణం, ఇది తక్కువ చాలా, ఇది 1% ఇది 100 కోట్లు అని అంటే 1% ఇంకా చాలా తిన్నాడు. ఎంత అంటే ఎంత కుంభకోణం చేసారు ఇరిగేషన్ శాఖను అడ్డం పెట్టుకొని. ఏంది అది? ఏం?